So ఇక్కడైతే కంప్లీట్గా డిజైనర్ శారీస్ అండి విత్ డిజైనర్ బ్లౌజెస్. సో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్. లైక్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు జిమ్మీచూ, టిష్యూ ఇలా డిఫరెంట్ టైప్స్లో వస్తుంది. అండ్ దీనికి ఏంటంటే వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది readymade. So starting from thousand rupees నుంచి కూడా డిజైనర్ శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి till ten thousand available.
Shipping ಬೇಡ ಅಂದ್ರೆ two hundred rupees less ಆಗುತ್ತೆ.
So కింద వచ్చేసరికి మనకి కట్ వర్క్ ఉంటుంది, అలాగే ఇలాగ డిజైన్ వచ్చిందండి. సో సెల్ఫ్ కాంబినేషన్ వచ్చిందనమాట. సో డిజైన్స్ చూసుకోవచ్చు మీరు. అండ్ ఈ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్, చాలా చాలా బాగుంది.
ನಾರ್ಮಲ್ ಇದೆ, ನಾರ್ಮಲ್ ಅಂದ್ರೆ ನಾರ್ಮಲ್ ಫೈವ್ ಹಂಡ್ರೆಡ್.
అండ్ ఇది కూడా మనకి సో పళ్ళు పార్ట్ దగ్గర ఇలా డిజైన్ ఇచ్చారనమాట. సో మల్టీ కలర్లో మనకి డిజైన్ చేశారు. అండ్ సేమ్ మల్టీ కలర్ కాన్సెప్ట్లోనే మనకి ఇలాగా డిజైన్ ఇచ్చారు. అండ్ స్లీవ్స్ వచ్చేసరికి ఇలాగా కట్ వర్క్ స్లీవ్స్ ఇచ్చారు. అండ్ సేమ్ అండ్ ఇది వచ్చేసరికి పర్ల్ డిజైన్ ఇచ్చారు అండ్ సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి different types of fabrics. Sir ఏమేం ఫ్యాబ్రిక్స్ ఉంటాయి? Like crush, tissue.
Everything available.
Hmm.